హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్రహ్మముడి సీరియల్ వచ్చి రుద్రాని రాజుని మళ్ళీ చంపాలని ప్లాన్ చేస్తుందన్నమాట. ఇకపోతే సీరియల్లోకి వెళ్ళిపోతాం మనం. సీరియల్లోకి వెళ్ళే ముందు ఒక్క నిమిషం, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, కనీసం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఒక లైక్ అయినా వేయొచ్చు కదా, మాకు కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది. వే మన ఒక్కొక్క వీడియో వచ్చి నాలుగు వేల మంది, రెండు వేల మంది చూస్తున్నారు, వెయ్యి మంది కూడా చూస్తున్నారు. ఒక్క వెయ్యి మందిలో కనీసం పది మంది సబ్స్క్రైబ్ చేసినా నాకు చాలా ఆనందంగా ఉంటుంది కదండి. వీడియో చేసినప్పుడు కనీసం లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చి రుద్రాని కొడుకు ఇలా అంటాడు, అమ్మమ్మి రాజు ఇంకా బ్రతికే ఉన్నాడా? కావ్య అంత ధైర్యంగా చెప్తుందిగా ముప్పై రోజుల్లో రాజుని తీసుకొస్తానని అని అంటాడు రాహుల్. అప్పుడు రుద్రాని ఎలా అంటుంది, నిజంగా రాజు బతికే ఉన్నాడంటావరా అని అంటుంది. అప్పుడు రాహుల్ ఇలా అంటాడు, అవును మమ్మీ, వాడు బతికే ఉంటే ఇన్ని రోజులు కరోనా అప్పుడు మాస్క్ వేసుకొని తిరిగినాము, మళ్ళీ ఇప్పుడు మనం కూడా అలాగే తిరగవలసి వస్తుంది, ఆ రాజు వస్తే ఇక మన పని అంతే అని అంటాడు రాహుల్. అప్పుడు రుద్రాని ఇలా అంటుంది, లేదురా, ఏది ఏమైనా సరే రాజు అసలు ఇంట్లోకి రావడానికే వీల్లేదు. అప్పుడు మనం ఏమి చేయకుండా యాక్సిడెంట్లో చనిపోయాడు అనుకున్నాం, కానీ ఇప్పుడు అదే రాజుని మళ్ళీ మనం చంపాలి, ఇంట్లో కంటేనే అడుగు పెట్టకూడదు, పెట్టకుండా చంపాలి అంటుంది రుద్రాణి. అప్పుడు ఎలా మమ్మీ అంటాడు రాహుల్. అప్పుడు ఇలా అంటుంది రుద్రాణి, కావ్య ముప్పై రోజుల్లో తీసుకొస్తాను అంది కాబట్టి రోజు తనని కలవడానికి లేదా తను ఎక్కడున్నాడో వెతుకుతాకు వెళ్తుంది కదా, తనను నువ్వు ఫాలో ప్రతి ఒక్క నిమిషం తన మీదే నీ కళ్ళన్నీ ఉండేలాగా చూసుకో, ప్రతి క్షణం కూడా వృధా కాకుండా తనను ఫాలో అవుతూ ఉండు అంటుంది రుద్రాణి. సరే మమ్మీ, నీ ఇష్టం, నువ్వు చెప్పిందే నేను చేస్తాను అనుకుని రాహుల్ వెళ్ళిపోతాడు. అప్పుడు రుద్రాణి ఇలా అనుకుంటుంది, అసలు కావ్య ఎంత ధైర్యంగా ఉందంటే రాజుని చూసే ఉంటుంది, అందుకే ఇంత నమ్మకంగా చెప్పిందనమాట. సరే దీని సంగతి నేను చూసుకుంటా అంటుంది. ఈ లోపల యామిని ఫ్యామిలీ దగ్గరికి వెళ్తే రాజు అక్కడ కుర్చీలో కూర్చొని ఇక ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏంటిది, యామిని ఎంత గతం నాకు చూపించిన ఏ ఒక్కటి నాకు గుర్తు రావట్లేదు అన్నట్టుగా అట్లా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక యామిని తన తల్లిదండ్రులతో ఇలా ఉంటుంది, మమ్మీ డాడీ, రామ్ మళ్ళీ ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉన్నాడు, మనము మనం ఆ ట్రాప్లోకి ఇంకా పడలేదు, అందుకని మీరు రామ్ దగ్గరికి వెళ్ళి యామిని చెప్పిందంతా నిజం, ఇదే నీ గతం అని మాట్లాడండి డాడీ అంటాడు. అప్పుడు వాళ్ళ డాడీ కోపంతో చూస్తాడు.
యామిని వైపు. యామిని ఇలా అంటుంది, డాడీ నేనేం మోసం చేయట్లేదు, తన గతం మర్చిపోయాడు, అందుకనే నా నా దారిలో తెచ్చుకుంటున్నా, అదే మిమ్మల్ని హెల్ప్ చేయమంటున్నా. ఎంత కట్నం పోసినా ఇలాంటి మంచి అల్లుడు మీరైతే ఈ జన్మలో తెచ్చి ఇవ్వలేరు. అందుకే నేనే మీకు అల్లుడిని గిఫ్ట్గా ఇస్తున్నాను, వెళ్ళి మాట్లాడండి డాడీ అంటుంది. సరే నీ ఇష్టం అని వాళ్ళిద్దరూ రామ్ దగ్గరికి వెళ్తారు. రామ్ అంటారు. అప్పుడు చెప్పండి అంకుల్ అంటాడు రాజ్. అప్పుడు ఇలా అంటాడు, నాకు యామిని చాలా చోట్ల తిప్పింది అంకుల్, కానీ ఏమీ గుర్తు రావట్లేదు అంటాడు రామ్. అప్పుడు యామిని తండ్రి ఇలా అంటాడు, అవును బాబు, నువ్వు గతం గురించి ఆలోచిస్తున్నావని తెలిసి మేమే కాలేజీకి, స్కూల్కి మీ ఫ్రెండ్స్ని అక్కడికి ఇక్కడికని తిప్పమని చెప్పాం, దానివల్ల నీకేమైనా గుర్తొస్తుందేమో అని అంటారు. అప్పుడు రామ్ ఇలా అంటాడు, యామిని నిజంగా తీసుకెళ్ళింది అంకుల్, ఆ కాలేజీకి వెళ్ళిన నాకు అసలు ఏం గుర్తు రాలేదు, ఆవిడ ఫోటో చూపించింది, నా ఫ్రెండ్స్ అన్నారు, వాళ్ళు వచ్చారు, వాళ్ళు నాతో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు నేను తెలుసున్నట్టుగా, కానీ నాకు ఏ ఒక్కటి కూడా గుర్తు రావట్లేదు అంకుల్. అలాగే యామిని నా తల్లిదండ్రులు చనిపోయారని తన సమా వాళ్ళ సమాధుల దగ్గర కూడా తీసుకువెళ్ళింది, కానీ నాకు అసలు ఆ తల్లిదండ్రులు చనిపోయారని కూడా ఇంత టాటు కూడా రావట్లేదు అంకుల్, అంతగా నేను గతం మర్చిపోయాను అంకుల్ అనేసి అంటాడు రామ్. అప్పుడు యామిని తండ్రి ఇలా అంటాడు, ఒక్కోసారి అలాగే జరుగుతుంది రామ్, మీరు ఇవన్నీ పట్టించుకోవద్దు, మీరు ఎక్కువ ఇబ్బంది పడవద్దు అంటారు. సరే అంకుల్, కానీ నాకు అసలు ఎందుకని గుర్తు రావడం లేదు, ప్రతి ఒక్కటి నేను అంతలా ఎలా మర్చిపోతున్నాను? మీరు నా చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న చనిపోయిన తర్వాత మీరు పెంచారు, నన్ను పెద్ద చేశారంట, కనీసం మీరు దగ్గర ఉన్న యామిని దగ్గర ఉన్న నాకు ఆ ఫీలింగే రావట్లేదు అంకుల్, అసలు నేనెందుకు ఇలా బాధపడుతున్నానో నాకే తెలియట్లేదు అని అంటాడు రామ్. ఈ లోపల యామిని అక్కడి నుంచి వీడింకా మన ట్రాప్లో పడలేదు అంటూ కోపంగా వచ్చి రామ్ దగ్గరికి వచ్చేటప్పటికి వేడుక మొహం పెడుతుంది. ఏంట్రా ఏంటి బావా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నీ గతం గురించి నువ్వు ఇబ్బంది పడకుండా ఉండాలనే కదా నీ గతంలో తీసుకువెళ్ళాలి, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నువ్వు ఇంకా అదే ఆలోచిస్తున్నావా అంటుంది. అవును యామిని, నాకు అసలు ఏది గుర్తు రావట్లేదు, నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పడుతున్నారు అంటాడు. అప్పుడు ఆ యామిని ఎలా అంటుంది, బావా నువ్వు ఎక్కువగా ఒత్తిడి పడకు, నువ్వు స్ట్రెస్ ఫీల్ అయితే నీ ప్రాణాలకే ప్రమాదం అంటుంది యామిని. అప్పుడు రాజు బాధగా ఇలా చూస్తాడు, నువ్వు ఇట్లా బాధపడుతూ ఉంటే నేను తట్టుకోలేను బాబా, మొన్నటి వరకు యాక్సిడెంట్లో నుంచి బయటపడ్డావు, మళ్ళీ ఇప్పుడు అదే విధంగా ఏదైనా అయితే నేను తట్టుకోలేను బాబా అంటూ ఏడుస్తూ రామ్ భుజం మీద అలా పట్టుకుని ఏడుస్తుంది. అప్పుడు యామిని తల్లిదండ్రులు అంటారు, రామ్ నువ్వే తనను ఊరుకోబెట్టాలి, లేకపోతే తన ఏడుపు ఆపదు, తను బాధపడి నువ్వు బాధపడటం ఎందుకు అంటాడు. అప్పుడు రామ్ ఇలా అంటాడు, సరే యామిని, ఇక మీదట నేను ఆలోచించను, నేను బాధ పెట్టానులే అంటాడు. నిజంగా బావా, నిజంగానా, నువ్వు ఇక నువ్వు గతం గురించి తెలుసుకోవా అని అంటుంది. నిజంగా నేను తెలుసుకోను యామిని, మా మంచి బావ అంటుంది. సరే అనేసి ఇక రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇకపోతే కళావతి, అదేనండి మన కావ్య, తనకి ఏ కష్టం వచ్చినా తన శ్రీ ఏ కష్టం వచ్చినా కృష్ణుడి విగ్రహం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది కదా. అదేవిధంగా ఇప్పుడు వెళ్ళి ఏంటి దేవుడా నాకు ఈ పరిస్థితి, అతను బ్రతికి ఉన్నాడని తెలిసినా కూడా అతని దగ్గరికి వెళ్ళలేకపోతున్నా, వెళ్ళినా తను గుర్తుపట్టలేనంతగా ఉంది నా పరిస్థితి, ఇంట్లో వాళ్ళేమో నాకు పిచ్చి అంటున్నారు, ఆ రుద్రాన్ని చూస్తే నన్ను ఎప్పుడు ఏ మాటలు అందామా అని చూస్తుంది, అసలు ఏంటి భగవంతుడా నాకు ఈ పరిస్థితి అంటూ కూర్చుంటే ఏడుస్తుంది. అక్కడ ఒక సాంగ్ వస్తుంది. ఎలా అంటే రామ్ని, యామినిని, కావ్యకి ఈ ముగ్గురు కల్పించిన ఒక సాడ్ సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అప్పుకి వస్తుందన్నమాట. అక్క అడ్రస్ తెలిసిందా అంటుంది. తెలిసింది అప్పు అంటుంది కావ్య. మరి ఏం చేసా అప్పు, నేను మీ బావగారిని చూశాను, వెళ్ళి అమాంతంగా కౌగిలించుకుని ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయారండి, ఇంటికి ఎందుకు రాలేదండి అని ఏడుస్తూ బాధపడుతూ తనని పట్టుకోవాలనిపించింది అప్పు, కానీ అలా జరగలేదు అంటుంది కావ్య. అప్పుడు అప్పు ఇలా అంటుంది, ఎందుకని అక్క ఏమైందంటే మీ బావ గతం మర్చిపోయాడు అప్పు, తన పక్కనున్న యామిని అంట, తనని తన బావ అంటుంది, ఈయనేమో సైలెంట్గానే ఉంటున్నాడు, గతం గుర్తు చేస్తే తన ప్రాణాలకి ప్రమాదం అంటున్నారు డాక్టర్ గారు అంటుంది. అవునా అక్క, అసలు ఇదంతా ఎలా జరిగింది అనేసి ఆలోచిస్తూ ఉంటారు ఇద్దరు. అక్క మరి బావకి గతం గుర్తు లేకపోతే అప్పుడు కళ కావ్య హాస్పిటల్లోంచి తన అడ్రస్ని అదేవిధంగా కార్ నెంబర్ని తీసుకుంటుంది. అది అప్పుకి ఇస్తుంది. అప్పు ఈ అడ్రస్ ఎలా అయినా కనిపెట్టవే, మీ బావగారు వాళ్ళ దగ్గర ఎందుకున్నాడు, అసలు ఆ యామిని ఎందుకు మీ బావని ఇలా ట్రాప్ చేస్తున్నావు, అంతా తెలుసుకుంటాను అంటుంది. సరే అక్క ఖచ్చితంగా తెలుసుకుంటా, నువ్వు ఎక్కువ ఏడవకు బాధపడకు అంటుంది. సరేనే ముందెళ్ళి ఆ పని చూడు అంటుంది. సరే అక్క అంటూ అప్పు వెళ్ళిపోతుంది. ఇక తెల్లారితే ఇక అప్పు దగ్గరికి వస్తుంది కళ కావ్య దగ్గరికి. ఏంటప్పు అంటే ఇదిగో అడ్రస్ తెచ్చాను అక్క అంటే, ఏంటి నిజంగా అడ్రస్ తెచ్చావా? అవునక్క, నువ్వు అడిగితే నేను తేకుండా ఉంటానా, అది నా ప్రియమైన అక్క అడిగితే అనేసి ఆ అడ్రస్ ఇస్తుంది. Thank you అప్ప అంటూ అప్పుని ఏడుస్తూ కౌగిలించుకుంటుంది. ఇదంతా పక్కన పెట్టాక కింద నీ గురించి ఎంతమంది ఎన్ని విధాలుగా అనుకుంటున్నారో తెలుసా అంటే, వాళ్ళు అనుకునేది ఎప్పుడు అనుకునే ఉంటారు కా అప్పు, కానీ నేను చేయవలసింది నేను చేయాలి. బావని ముప్పై రోజుల్లో మన ఇంటికి తీసుకురావాలి, లేకపోతే ఆ రుద్రాని ఏదైనా పథకం వేయొచ్చు అంటుంది కళావతి. సరే అక్క నువ్వైతే బయలుదేరు మరి అంటుంది. సరే అనేసి కార్య టకటక స్నానం చేసి మంచి చీర కట్టుకుని బొట్టు కుంకుమ పెట్టుకుని కిందకు వస్తూ ఉంటుంది. ఈ లోపల హాల్లో బామ్మగారు, రాజు తల్లిదండ్రులు, పిన్ని, బాబాయ్, అలాగే రుద్రాణి, రాహుల్ కూడా కూర్చొని ఉంటాడు. ఈ లోపల రుద్రాణి ఎలా ఉంటుంది, ఈ మధ్య దుగ్గిరాల వాడి కోడలు అసలు ఎంత అందంగా తయారవుతుందో, రెండు కళ్ళు చాలడం లేదు అంటుంది. అప్పుడు స్వప్న ఎలా అంటుంది, ఈ మధ్య నా మీద అంత ప్రేమ పుట్టుకొస్తుందో ఏంటో మా అత్తయ్య గారికి అంటే, నిన్ను కాదు నేను అందంగా ఉన్నది అన్నది. ఇంకెవరిని అంటుంది స్వప్న. అదిగో మెట్లు దిగి వస్తుంది నీ చెల్లి దాన్ని అంటుంది. ఇప్పుడు అందరూ కోపంగా రుద్రాణిని చూస్తూ ఉంటారు. అప్పుడు ఈ లోపల కళావతి కిందకు దిగుతుంది. అదే అండి కావ్య కిందకు వస్తుండగా ఆగు అంటూ చెయ్యి అడ్డం పెడుతుంది రుద్రాణి. ఏంటి అంటుంది కావ్య. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, ఏడకి బయలుదేరావు, అసలు ముగ్గురు చచ్చిపోయాడని నీకు బాధ లేదు, యాక్సిడెంట్ అయింది మూడు రోజులు అవుతుంది, కానీ ఎంత టిప్ టాప్గా తయారయ్యి ఏడకి వెళ్తున్నావు, అసలు ఎందుకు బయటికి వెళ్తున్నావు అంటుంది. అప్పుడు బామ్మగారు ఇలా అంటారు, నువ్వు కళ కావ్యాన్ని ఏమనకుండా ఉండలేవా? ఆ కావ్య నీకు పొద్దున్న రెండు అక్షింతలు వేస్తే కానీ నీ మనసు తృప్తి పడదనుకుంటా. తయారయ్యిందంటే బయటికి వెళ్తుందని అర్థం కదా, బయటికి వెళ్తుందంటే తనకి ఏదో పని ఉందని అర్థం. అసలు తనని ఎందుకు ఆఫ్ చేస్తున్నావు రుద్రాని నువ్వు అంటుంది. అమ్మ అందరూ నన్నే అనండి, నేను ప్రశ్నించకుండా ఉండలేను. అసలు నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఇదంతా మీడియాకి తెలిస్తే దుగ్గురవాల దుగ్గిరాల వారి కోడలు ఇలా తిరుగుతుందంటే అసలు ఎంత సిగ్గుచేటు, ఎంత నామోషిగా ఉంటుంది, అది ఆలోచించరా ఎవరును అంటారు. అప్పుడు అందరూ మళ్ళీ రుద్రాణిని కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడు కళావతి ఎలా అంటుంది, ఎవరేమనుకున్నా నాకు అనవసరం, నా పని నేను చేసుకోవాలి అంటుంది. చేసుకుందువు కానీ కనీసం రాజు మార్చిలో స్టాఫ్ మీటింగ్ అంటూ ఉంటుంది. అప్పుడు మీడియా అందరూ ఉంటారు. అప్పుడు రాజు లేకపోతే అప్పటికైనా తెలుస్తుంది కదా రాజు లేడని, కావ్య ఎలా తిరుగుతుందని, అప్పుడు ఏం చేస్తారు అంటారు. అప్పుడు కావ్య ఎలా అంటుంది, రుద్రాణి గారు మీ భర్తను వదిలేసి మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇరవై సంవత్సరాలు అవుతుంది. కానీ మీరు ఎంత అందంగా అలా రెడీ అయ్యి కూర్చుంటారు, అసలు నీ భర్త బ్రతికే ఉన్నాడా అని అంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావే అంటుంది రుద్రాణి.
అప్పుడు కళావతి అలా అయితే ప ఇరవై ఐదు సంవత్సరాల బట్టి నీ భర్త ఎక్కడున్నారో మీకు తెలియదు, ఆయన బ్రతికే ఉన్నాడా అనే మాటకి మీరంత సీరియస్ అవుతున్నారే. నా ప్రాణంగా ప్రేమించిన నా భర్త నా కళ్ళ ముందే ఉన్నాడు, నన్ను గుర్తుపట్టలేకుండా తిరుగుతున్నాడు అని చెప్పినా కూడా నువ్వు ఇంకా పదే పదే నా భర్త చనిపోయాడు చనిపోయాడు అంటూ నువ్వు అంటున్నావే, నాకెంత బాధగా ఉంటుంది, నా భర్త బతికే ఉన్నాడు అని ఇంకా గట్టిగా అంటుంది. అప్పుడు సైలెంట్గా అందరూ అలా చూస్తూ ఉంటారు, అసలు కావ్య అసలు ఏం చేస్తుంది, ఎలా ఉంటుంది అని. ఈ లోపల కావ్య బయటకు వెళ్తుంది. అదేండి అప్పు అడ్రస్ ఇచ్చిందిగా, ఆ అడ్రస్కి వెళ్తుంది. వెళ్ళగానే రామ్ తలుపు తీస్తాడు. అలా చూస్తూ ఉంటారు ఇద్దరికిద్దరు. ఈ లోపల మీరా రండి అంటాడు రామ్ కళావతిని. నన్ను ఎవ భార్యగా కళావతి అని ముద్దుగా పిలిచిన మీరు ఇప్పుడు ఎవరండి రండి లోపలికి అంటూ పిలుస్తున్నారు. సరే అనేసి లోపలికి వెళ్ళి కూర్చొని ఇద్దరు చాలా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. ఈ లోపల యామిని పైనుంచి దిగుతూ ఉంటుంది. అసలు బావ ఏమిటో ఎందుకు ఇంట్లో క్లోజ్గా మాట్లాడుతున్నాడు, అసలు బావ ఇంటికి వచ్చిన కానీ బావ ముఖంలో నేను నువ్వే చూడలేదు, కానీ తనతో ఎందుకు అంత క్లోజ్గా నవ్వుతూ మాట్లాడుతున్నాడు, అసలు ఎవరు ఈవిడి అని కిందకు వస్తుంది. మిమ్మల్ని నేను ఎక్కడో చూశానండి అంటుంది యామిని. కళావతికి మాట్లాడుతూ రాజు అంటాడు, అవును నేను తనని ఎప్పుడో చూశాను, తన తనని నాకు పరిచయం ఉన్నట్టుగా ఉంది యామిని, చూడు తనతో ఉంటే నాకు మనసు చాలా ప్రశాంతంగా ఉంది అంటాడు రామ్. ఇంతే అండి, ఇవాళ సీరియల్ అయిపోయింది. ఇక సీరియల్ తర్వాత మన మైండ్ రిలాక్స్ అవ్వాలంటే నేను ఒక పొడుపు కథ చెప్తాను, అదేంటో మీకు తెలిస్తే ఆన్సర్ కామెంట్ బాక్స్లో పెట్టండి.